Scholarship Apply చేయడానికి Important Documents ఏంది అండ్ ఏ డాక్యుమెంట్స్ మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో ఏవి లేకపోతే మనకి సో ఏదైతే ఈ అప్లికేషన్ ఉంటుందో Scholarship కి సంబంధించి ఆ అప్లికేషన్ కాదు అని చెప్పి మనం అయితే ఈ వీడియోలో ఇన్ డీటెయిల్ డిస్కస్ చేయడానికి ట్రై చేద్దాం. Hey buddies, this is Jatin, welcome back to Analgesic_tutor. So మన ఛానల్ లోపల మనం మెడికల్ ఎడ్యుకేషన్ అండ్ నోటిఫికేషన్స్ గురించి వీడియోస్ చేసుకుంటాం అండ్ త్రూ these ఇవన్నీ కూడా మాట్లాడుకుంటాం. సో నీకు ఏదైతే అడ్మిషన్ ప్రాసెస్ లోపల ఎట్లాంటి డిఫికల్టీస్ ఉన్నా వాటిని ఎట్లా సార్ట్ అవుట్ చేయాలని చెప్పి మనం అయితే మాట్లాడుకుంటాం. సో 2K దగ్గర ఉన్నాం. If you are new to our channel, please subscribe, ఓకేనా? సో మంచి మెడికల్ ఎడ్యుకేషన్ అండ్ అడ్మిషన్స్ గురించి ఇన్ డీటెయిల్ డెప్త్ కంటెంట్ అయితే ప్రొవైడ్ చేస్తా, that's for sure. So ఈ వీడియోలో మెయిన్గా మనం డిస్కస్ చేసేది, మనం ఇందాక మాట్లాడుకున్నట్టు ఏదైతే Scholarship ఉంటుందో Scholarship కి సంబంధించి Important Documents ఏముంటాయి, సో మనకు సంబంధించిన డాక్యుమెంట్స్ ఏవేవి మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది, ఏవేవి నెంబర్స్ కావాల్సి ఉంటుంది అని చెప్పి మనం అయితే డీటెయిల్గా మాట్లాడుకుందాం. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తే నీకైతే అర్థమయ్యే ఛాన్స్ అయితే ఎక్కువ ఉంటుంది. So without any late, we are going to start the video.
Here we go buddies, important steps ఏంది అండ్ Important Documents ఏంది Scholarship Apply చేయడానికి తెలంగాణ లోపల అని చెప్పి మనం అయితే మెయిన్గా డిస్కస్ చేద్దాం. So here we go. So first thing ఏంటంటే నువ్వు ఆధార్ కార్డ్ లోపల నీ నేమ్ అండ్ ఎస్ఎస్సి సర్టిఫికేట్ లోపల ఏదైతే ఇంటర్ సో 10th క్లాస్ది ఏదైతే సర్టిఫికేట్ ఉంటుంది కదా, సో 10th క్లాస్ది లాంగ్ మెమో లోపల నీది నేమ్ అనేది సేమ్ ఉందా లేదా, ఓకేనా? ఆధార్ కార్డ్ లోపల ఎస్ఎస్సి మెమో లోపల నీ నేమ్ అనేది సేమ్ ఉందా లేదా, మ్యాచ్ అవుతుందా లేదా, each and every alphabet same ఉందా లేదా అనేది చెక్ చేసుకోరి. సో ఇది ఎప్పుడే కాదు, మీకు తర్వాత ఫర్దర్గా కూడా యూజ్ అవుతుంది. సో ఒకవేళ లేదన్న సిచ్యువేషన్ లోపల సో 10th మెమోలో ఎట్లుందో అట్లా మనం సో ఏదైతే ఆధార్ కార్డ్ లోపల చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఏదైతే ఎస్ఎస్సి మెమో ఉంటుందో మనకి ఎస్ఎస్సి మెమోని ప్రూఫ్ పెట్టి మనం ఆధార్ కార్డ్ని అయితే చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది, ఓకేనా? సో దాని తర్వాత మనం నెక్స్ట్ ఏం చేయాలంటే బయోమెట్రిక్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. So biometric is nothing but Aadhaar కార్డుకి నీ తంబ్ అనేది లింక్ అయ్యి ఉండాల్సి ఉంటుంది. సో అయ్యి ఉందా లేదా అని చెప్పి నువ్వైతే చెక్ చేసుకో. అండ్ ఇప్పుడు నేను ఈ వీడియో అవుట్ అయ్యేసరికి సో 1 to 2 days పట్టవచ్చు, అయినా కూడా ఈ వీడియో అనేది మీకు ఇన్ టైంలోనే రీచ్ అవుతుంది. 31 December 2024 వరకు అయితే మనకి ఈ రిజిస్ట్రేషన్స్కి అయితే టైం అవుతుంది తెలంగాణ స్టేట్ లోపల Scholarship Apply చేసుకోవడానికి. ఫర్ ఏహెచ్ఎస్ కావచ్చు, బీఎస్సీ నర్సింగ్ కావచ్చు, బీపీటీ కావచ్చు, బీఎస్సీ ఎంఎల్టీ కావచ్చు, డిగ్రీ కావచ్చు, బీ ఫార్మసీ కావచ్చు, ఎవరైనా కావచ్చు, వీళ్ళందరూ కూడా ఇప్పటివరకు అయితే మనకు టైం ఉంది. సో ఈ డేట్ ఏమైనా ఎక్స్టెన్షన్ అవుతుందా అనే విషయానికి వస్తే Scholarship డేట్ అయితే ఎక్స్టెండ్ అయ్యే ఛాన్సెస్ అవుతున్నాయి. లాస్ట్ ఇయర్ని బేస్ చేసుకొని చూస్తే మనకి లాస్ట్ ఇయర్ అయితే ఒక 1 మంత్ అయితే ఎక్స్టెండ్ చేసారు. సో ఈ ఇయర్ కూడా ఎక్స్టెండ్ చేసే ఛాన్సెస్ అవుతున్నాయి. సో that ఒకవేళ నీకు సీట్ వస్తే మాత్రం పక్కా అప్లై చేసుకో. అండ్ అప్లై చేయడానికి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి అని చెప్పి మనం డిస్కస్ చేద్దాం. ఫస్ట్ థింగ్ నువ్వు అయితే చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే ఆధార్ కార్డు లోపల అండ్ ఎస్ఎస్సి సర్టిఫికేట్ లోపల నీ నేమ్ సేమ్ ఉందా లేదా, మ్యాచ్ అవుతుందా లేదా అని చెక్ చేసుకో. ఆఫ్టర్ that ఈ బయోమెట్రిక్ అయితే సో అంటే నీ తంబ్ అనేది ఆధార్ కార్డుకి లింక్ అయ్యేటట్టు చూసుకో. ఆఫ్టర్ that మనం Important Documents ఏంటని చెప్పి మనం చూద్దాం, ఓకేనా? సో ఇక్కడ మనం చూసుకుంటే సో ఎస్ఎస్సి హాల్ టికెట్, ఓకేనా? ఎస్ఎస్సి హాల్ టికెట్ అనేది ఉండాల్సి ఉంటుంది. ఎస్ఎస్సి హాల్ టికెట్తో పాటు ఇయర్ ఆఫ్ పాస్, ఓకేనా? సో ఎస్ఎస్సి హాల్ టికెట్ అయితే ఉండాలి. సో ఎస్ఎస్సి హాల్ టికెట్ లేకపోయినా కూడా ఎస్ఎస్సి మెమో ఉన్నా కూడా అందులోపల హాల్ టికెట్ నెంబర్ ఉంటుంది. సో ఇయర్ ఆఫ్ పాస్ ఉంటుంది అండ్ టైప్ ఆఫ్ పాస్ ఉంటుంది. అంటే రెగ్యులరా, సప్లీనా, సిబిఎస్ఈనా, సో ఇవన్నీ కూడా ఉంటాయి అన్నట్టు అప్లికేషన్ లోపల, ఓకేనా? ఈ అప్లికేషన్ని యాక్సెస్ చేయడానికి మనకు ఎస్ఎస్సి మెమో అయితే ఉండాల్సి ఉంటుంది అండ్ ఆధార్ కార్డ్ అయితే ఉండాల్సి ఉంటుంది, ఓకేనా? ఆధార్ కార్డ్ అయితే ఉండాల్సి ఉంటుంది ఫర్ ఆధార్ కార్డ్ నెంబర్. ఆధార్ కార్డుకి సో మనకు ఆధార్ కార్డు మీద ఏ నెంబర్ ఉంది అండ్ ఆధార్ కార్డు లోపల ఏం అడ్రస్ ఉంది అని యాక్సెస్ చేయడానికి ఆధార్ కార్డ్ అయితే ఉండాల్సి ఉంటుంది. ఆఫ్టర్ that ఏంటంటే ఆధార్ కార్డ్ లేకపోతే ఎన్రోల్మెంట్ సెంటర్, ఆధార్ ఎన్రోల్మెంట్ సెంటర్కి పోయి తొందర ఆధార్ కార్డ్ అయితే అప్లై చేసుకో అని చెప్పి ఇక్కడ అయితే ఇచ్చారు. ఆఫ్టర్ that ఏంటంటే సో ఈఐడి నెంబర్ అని ఉంటుంది, ఎన్రోల్మెంట్ నెంబర్ ఐడి అని ఉంటుంది. ఈఐడి నెంబర్ ఉన్నా కూడా మనం ఆధార్ కార్డ్ అయితే సో ఆధార్ కార్డ్ స్టేటస్ని వెరిఫై చేసుకోవచ్చు, ఆధార్ కార్డ్ నెంబర్ని అయితే తెలుసుకోవచ్చు, ఓకేనా? సో క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే ఉండాల్సి ఉంటుంది. క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే మనకి ఉండాల్సి ఉంటుంది. క్యాస్ట్ సర్టిఫికేట్ లోపల దాని నెంబర్ అయితే మనకు ఉండాల్సి ఉంటుంది, ఓకేనా? ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే ఉండాల్సి ఉంటుంది. ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా మనకి ఎప్పుడు ఉండాలి అంటే 1/4/2024 తర్వాత అయితే మనకి ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే ఉండాల్సి ఉంటుంది, ఓకేనా? సో మనకి ఒక బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాల్సి ఉంటుంది. ఏదైనా ఒక నేషనల్ బ్యాంక్ లోపల మనకి బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాల్సి ఉంటుంది. ఆఫ్టర్ that మనకి ఒక మొబైల్ అయితే అప్పుడు ఎప్పుడైతే మనం ఈ అప్లికేషన్ చేసుకుంటామో వన్ టైం పాస్వర్డ్ ఓటీపీ కోసం మనకు ఒక మొబైల్ అయితే ఉండాల్సి ఉంటుంది. అందులోపల సిమ్ కార్డు ఉండాలి అండ్ మొబైల్ నెంబర్ అయితే ఉండాల్సి ఉంటుంది ఓటీపీ కోసం, ఓకేనా? సో అది ఎవరిదైనా పర్వాలేదు. సో నీదైనా ఏం కాదు, మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరిదైనా కూడా మొబైల్ నెంబర్ ఏం కాదు, for OTP purpose only. So తర్వాత నీకు చేంజ్ చేసుకుందాం అనుకుంటే చేంజ్ చేసుకోవచ్చు సెకండ్ ఇయర్ లోపల, ఓకేనా? సో స్టడీ సర్టిఫికేట్ కానీ బోనఫైడ్ సర్టిఫికేట్ కానీ లాస్ట్ 7 ఇయర్స్ అయితే ఉండాల్సి ఉంటుంది, ఓకేనా? స్టడీ సర్టిఫికేట్ are bona fide అయితే లాస్ట్ 7 ఇయర్స్ది ఉండాల్సి ఉంటుంది విత్ కరెంట్ స్టడీ సర్టిఫికేట్, ఓకేనా? సో ప్రజెంట్ ఇయర్ది స్టడీ సర్టిఫికేట్ కావాలి, లాస్ట్ 7 ఇయర్స్ది స్టడీ సర్టిఫికేట్ are bona fide అయితే కావాల్సి ఉంటుంది, ఓకేనా? సో సెట్, ఓకేనా? కామన్ ఎంట్రన్స్ టెస్ట్ అంటాం. సో ఒకవేళ నువ్వు ఎంసెట్ రాసినావా, ఐసెట్, ఈసెట్ రాసినావా, వీటితో నీకు సీట్ వచ్చిందా, అట్లాంటి సిచ్యువేషన్ లోపల అలాట్మెంట్ ఆర్డర్ అయితే ఉండాల్సి ఉంటుంది ఫర్ సెట్ కోర్సెస్, ఓకేనా? సో సెట్ రాసి నువ్వు బీటెక్కి వెళ్ళినావా, సెట్ రాసి నువ్వు ఫార్మసీకి వెళ్ళినావా అనే విషయం తెలియదు, కానీ సెట్ ఎవరైతే రాస్తారో ఆ సెట్ రాసిన తర్వాత కామన్ ఎంట్రన్స్ టెస్ట్ అంటే దాని అలాట్మెంట్ ఆర్డర్ అయితే ఉండాల్సి ఉంటుంది, ఓకేనా? సో అలాట్మెంట్ ఆర్డర్ తోటి మనకి సో డైరెక్ట్ ఆ నెంబర్ ఇచ్చేసి అంత ప్రాసెస్ ఉంటుంది. సో ఆ సెట్ అయితే ఫోటో అయితే ఉండాల్సి ఉంటుంది. సో దాన్ని బట్టి నువ్వు యాక్సెస్ చేసుకోవచ్చు, ఓకేనా? ఆఫ్టర్ that ఏంటంటే ఇంటర్మీడియట్, ఏదైతే ఇంటర్మీడియట్ పాస్ అవుతావో నువ్వు, ఒకవేళ ఇంటర్మీడియట్ పాస్ అయి ఉంటే మాత్రం సో నువ్వు ఈ పాస్లో రిజిస్ట్రేషన్ చేసుకోనికి అంటే Scholarship Apply చేసుకోవడానికి అక్కడికి వెళ్ళి కన్ఫర్మేషన్ కావాలి, ఓకేనా? అక్కడికి వెళ్ళి కన్ఫర్మేషన్ కావాలి కాబట్టి సో ఒకవేళ ఈ పాస్ అప్లై చేసుకుంటే నువ్వు ఇంటర్ పాస్ అయి ఉన్నప్పుడు మాత్రమే, ఓకేనా? ఇంటర్ పాస్ అయి ఉన్నప్పుడు మాత్రమే నువ్వు ఏదైతే ఈ Scholarship అయితే అప్లై చేసుకోవడానికి ఉంటుంది.
ఓకేనా? సో తర్వాత ఏంటంటే 2024 PMS అంటే ఇప్పుడు ప్రజెంట్ ఎవరైతే అప్లికేషన్ చేసుకున్నారో సో వాళ్ళందరూ కూడా ఫ్రెష్ అప్లికేషన్స్ అయితే చేసుకుంటారు. సో ఈ ఎవరైతే ఫ్రెష్ అప్లికేషన్ చేసుకున్నారో వీళ్ళందరూ కూడా అప్లై చేసుకున్న తర్వాత నువ్వు ఎలిజిబుల్లా కాదా, ఓకేనా? నువ్వు అంటే ఏదైతే అప్లై చేసుకుంటామో అప్లికేషన్ పెడతాం మనం, అంతే ఎలిజిబుల్లా కాదా అని చెప్పి కాలేజ్ వాళ్ళు డిసైడ్ చేస్తారు అని చెప్పి ఇక్కడ ఇచ్చారు. అండ్ ఆఫ్టర్ that ఒకవేళ నీకు గ్యాప్ ఉంటే, ఓకేనా, ఒకవేళ నీకు గ్యాప్ ఉంటే గ్యాప్ సర్టిఫికేట్ అయితే ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? సో ఇవి అప్లోడ్ కూడా చేయాల్సి ఉంటాయి. Bonafides, gap, ఆధార్ కార్డు, SSC ఇవన్నీ కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటాయి. ఎస్ఎస్సి మెమో కాకుండా ఇవన్నీ నార్మల్గా ఏవైతే చెప్పినో ఆధార్ కార్డు కానీ, ఏవైతే study certificates last 7 years, gap certificate ఉంటే గ్యాప్ సర్టిఫికేట్ అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో ఇది ప్రాసెస్. ఒకవేళ నీ గ్యాప్ ఏమన్నా ఉంటే ఒక 1 year 2 years నువ్వు రెస్ట్ తీసుకొని సో ఏ కాలేజీలో చదవాలి అనుకో, అట్లాంటి సిచ్యువేషన్ లోపల నువ్వైతే ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి గ్యాప్ సర్టిఫికేట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? So these are the essential documents required for application. So ఇవన్నీ కూడా అప్లికేషన్కి అవసరం. అండ్ అప్లోడ్ చేయాల్సిన సర్టిఫికేట్స్ ఏమున్నాయి అన్న సిచ్యువేషన్ లోపల మనం ఇక్కడ చూసుకుంటే, so mandatory documents to be scanned. ఓకేనా? నువ్వు ఈ డాక్యుమెంట్స్ అయితే స్కాన్ చేసి అప్లోడ్ చేయాల్సి ఉంటాయి. ఏం డాక్యుమెంట్స్ అవి అంటే లేటెస్ట్ పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఉండాలి ఒకటి pass photo, and ఆధార్ card అయితే జిరాక్స్ are original copy అయితే స్కాన్ చేసి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. బ్యాంక్ పాస్బుక్, ఓకేనా, బ్యాంక్ పాస్బుక్ అయితే మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఫస్ట్ పేజ్ అకౌంట్ నెంబర్ అవన్నీ కూడా క్లియర్గా కనబడాల్సి ఉంటుంది. సో నేమ్ ఉండాలి, అకౌంట్ నెంబర్ ఉండాలి, ఐఎఫ్ఎస్సి కోడ్ ఉండాలి, అవన్నీ ఉండి బ్యాంక్ అకౌంట్ నీకు ఏదైతే ఉంటుందో దాని లోపల మనం అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. తర్వాత బోనఫైడ్, ఓకేనా, study or bonafide certificates last 7 years అయితే మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అండ్ కరెంట్ ఇయర్ది కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? So set common entrance test అని చెప్పి ఉంటుంది. సో ఈ కామన్ ఎంట్రన్స్ టెస్ట్ అనేది ఎవరైతే రాసిర్రో వాళ్ళైతే ఈ అలాట్మెంట్ ఆర్డర్ అయితే ఉండాల్సి ఉంటుంది ఫర్ అప్లికేషన్ ఆఫ్ Scholarship. ఓకేనా? సో ఇవన్నీ కూడా మనకి మ్యాండేటరీ డాక్యుమెంట్స్. ఇవి ఏవి లేకపోయినా కూడా మనకి అప్లికేషన్ అయితే కాదు. అండ్ ప్రజెంట్ ఇయర్ బోనఫైడ్ కూడా మనకి important. So present year bonafide college details అవన్నీ కూడా అడుగుతుంది. సో నువ్వు ఏ కాలేజ్ అని చెప్పి. కాబట్టి అన్నీ అయిపోయిన తర్వాత, ఓకేనా, సో అంతా అయిపోయిన తర్వాత ఎక్కడైనా కాలేజీలో నువ్వు పక్కా ఉంటావు అన్న సిచ్యువేషన్ లోపల మాత్రమే Scholarship Apply చేసుకోరి. ఆర్ఎల్స్ వేరే కాలేజీలో అప్లై చేసుకొని దాన్ని క్యాన్సిల్ చేయడము, ట్రాన్స్ఫర్ చేయడం అట్లా అంతా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. ఒకవేళ శాంక్షన్ అయితే మాత్రం so it's impossible to cancel. కాబట్టి అన్నీ ఆలోచించి డెసిషన్ తీసుకోరి. ఓకేనా? So that's it for today. Follow for more. Thank you so much. Signing off.